హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నా వీడియోస్కి అయితే మంచి రెస్పాండ్ అయితే వస్తుందండి. చాలామంది బాగానే మెసేజ్ అయితే చేస్తున్నారు, ప్రైస్ చెప్పడం కానీ ఇలాగా. సో విన్ అయిన వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అలాగే నేను ఒక 3 డేస్ నుంచి అయితే శారీస్ అయితే చూపించడం జరుగుతుంది. ఇప్పుడైతే మీకు డ్రెస్సెస్ అనేవి చూపిస్తున్నాను. దీనికి కూడా లాస్ట్లో అయితే క్వశ్చన్ ఉంటుంది, అది ఏం క్వశ్చన్ ఏంటి అని చెప్పేసి అని వీడియో అయితే చూడండి. ఇప్పుడైతే ఇవి చూసారు కదా, ఇవి మనకి టాప్ అండ్ బాటమ్ కుర్తీస్ అండి. కంపెనీ కూడాను చూసారు కదా, ఇక్కడ ఈ కంపెనీ కూడాను మీరు చూడొచ్చు. మనకి ఇది టాప్ అనేది ఎలాగ వస్తుందని చూద్దరు కానీ జస్ట్ మంచి మంచి మెటీరియల్ అండి ఇది. ఇదైతే మెటీరియల్ అనేది ఇలాగ వస్తుంది. దీనికి మనం ఇలాగా చూసారు కదా, ఎల్లో పైన ఈ గ్రే కలరు, అలాగే హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ అనేది వచ్చింది. హ్యాండ్స్కి అయితే ఇలా డిజైన్ ఇచ్చారు. ఇదైతే XXL size. మనకి ఇందులోనే XL, L and M అయితే ఉన్నాయి ఇవన్నీ కూడాను. దీనికి ప్యాంట్ అయితే ఇలా వచ్చింది, ప్లాజో ప్యాంట్ అండి. ఎలాస్టిక్ అది. ఇది మనకి XXL size. అలాగే ఇంకొక డ్రెస్ కూడా ఉంది, ఇది పింక్ కలరు. చూసారు కదా ఈ కలరు. మనకి ఈ పింక్కి ఏంటంటే బటన్స్ అనేవి వచ్చాయి. ఇక్కడ చూసారు కదా ఈ బటన్స్ ఇవన్నీ కూడాను ఇలాగా బటన్స్ ఇచ్చారు. అలాగే 3/4 హ్యాండ్స్ అని కూడా ఇచ్చారు. ఇక్కడ చూసారు కదా హ్యాండ్కి అయితే ఇక్కడ ఇలాగ ఇచ్చారు. ఇవి కూడా 3/4 హ్యాండ్స్ అండి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి టాప్ అది ఇలా ఉంటుంది. మంచి ఇది ప్రింట్ అండి. ఇది ప్రింట్ తీసుకోవాలా పోతుందా ఉంటుందా అని చెప్పేసి అయితే నేను చెప్పను, ఎందుకంటే ఇది అసలు ఈ రేటుకి మీకు వస్తుందంటేనే మాత్రం మంచి మంచి లక్ అండి. ఇక్కడ చూసారు కదా ప్యాంట్, ఇది ప్లాజో ప్యాంట్ ఇది కూడాను. సో ఎవరైతే ఈ రెండు డ్రెస్సులు కూడా, అంటే మనకిప్పుడు ఈ రెండు చూపించాం కదా, ఈ రెండు డ్రెస్సులకి కూడా మీరు జస్ట్ నేను దీనికి ఒక చిన్న ప్రైజ్ పెట్టానండి. మీరు అసలు చెప్తే అవాక్ అయిపోతారు. జస్ట్ ఈచ్ 50 రూపీస్ అండి. ఈచ్ 50 రూపీస్ న్యూ డ్రెస్సెస్ అంటే మాత్రం మీకు చాలా కష్టం. అది కూడా ఒక క్వశ్చన్కి అయితే మీరు ఆన్సర్ చెప్పాలి. నేను క్వశ్చన్లో ఒక పిక్చర్ చూపించి ఆ పిక్చర్ ఏంటి అని చెప్పేసి అని నేనైతే అడుగుతాను. మీరు అది ఎగ్జాక్ట్గా పిక్చర్ ఏంటి అని చెప్పేసి అని చెప్తే ఫస్ట్ ఒక 10 మెసేజెస్కి అండి, కామెంట్స్ కాదు మెసేజెస్ మీరు గుర్తుపెట్టుకోండి. 10 మెసేజ్కి ఎగ్జాక్ట్గా మీరు ఎవరు చెప్పినట్లయితే వాళ్ళకి ఇవి అనేది మీకు ఈచ్ 50 రూపీస్కి అయితే వస్తుంది. సో మీరు ఆ పిక్చర్లో ఉన్న ప్లేస్, అసలు ఆ ప్లేస్ ఏంటి అని చెప్పేసి అని మీరు జస్ట్ గెస్ చేసి చెప్పడమే. మీరు కామెంట్స్ అయితే పెడుతున్నారు, అలాగే మీరు మెసేజ్ కూడా పెట్టాలి. తర్వాత ఈరోజు ఈ వీడియోస్తో పాటు, ఎందుకంటే చాలామంది టాప్స్ పెట్టండి, లేదంటే కిడ్స్ వేర్ పెట్టండి, మెన్స్ వేర్ పెట్టండి అని ఈ పర్టికులర్గా మెసేజ్ అయితే పెడుతున్నారు. ఇదే రోజు నేను జెంట్స్ కూడా ఆఫ్టర్నూన్ మంచి టీ షర్ట్స్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ అనుకుంటే మధ్యాహ్నం మీరు రెడీగా ఉండండి. మీకు అలాగా ఇమ్మీడియట్గా నా వీడియో మీకు రావాలి, తెలియాలి అని అనుకుంటే మాత్రం ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ మీద కనుక క్లిక్ చేస్తే మీకు నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందుకనేసి మీరు అలర్ట్గా ఉంటే ఫస్ట్ అది మనం చెప్పే నెంబర్ని బట్టి మొదటగా ఎవరు పెడితే వాళ్ళకి వినే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఇవి నేను ఎల్లో కానీ పింక్ కానీ చూపించిన దాంట్లో 5 5 మెటీరియల్స్ అని ఉన్నాయండి. ఈచ్ 50 రూపీస్. మీరు ఈ టైపు మీరు ఎక్కడికైనా వెళ్ళి చూడండి, మీకు ఎంత పడుతున్నాయో కూడా మీరు రేట్ చెక్ చేసుకోండి. అలాంటి మీకు ఓన్లీ 50 రూపీస్, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్తో మీకు, అంటే ఫ్రీ షిప్పింగ్ అంటే సారీ లోకల్ వాళ్ళకే, అంటే డెలివరీ బాయ్స్ తెచ్చిస్తారు. అదే నాన్ లోకల్ అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి పెట్టుకోవాలి. సో మీరు షిప్పింగ్ ఛార్జెస్ పెట్టుకున్నా సరే ఇంత తక్కువ ధరకి అయితే మీకు అసలు రానే రాదు. ఇది నేను దేనికి ఇలా చేస్తున్నాను, ఈ సేల్కి కాజ్ ఏంటో ఏంటి అని చెప్పేసి నేను ముందు వీడియో చెప్పాను. సో ప్రతి వీడియోలో కూడా దీని కాజ్ ఏంటి అని చెప్పేసి అయితే నేను చెప్పను. సో ఈ రోజు అయితే నేను డ్రెస్ మెటీరియల్స్ చూపించాను. అలాగే ఈరోజు ఆఫ్టర్నూన్ మీకు జెంట్స్ క్లాతింగ్ కూడా మీకు వస్తుంది. సో ఆ వీడియో కూడా మిస్ అవ్వకుండా చెక్అవుట్ అయితే చేయండి.